Hi friends, welcome to my channel. ఏపిలో ఈ రోజుటి వాతావరణ రిపోర్ట్, వెదర్ రిపోర్ట్ అండి. భారీ వర్షాలు, పెంగల్ తుఫాన్ తీరం దాటింది బలపడినప్పటికీ దాని ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇవాళ ఏపీలోని చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి, వైఎస్ఆర్ జిల్లాల్లో భారీ, కోస్తా జిల్లాల్లో కూడా మోస్తారు వానలు పడుతున్నాయి ఏపీఎస్డిఎంఏ వెల్లడించింది. అటు టీజీలో మునుగు, భద్రాద్రి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, వరంగల్, హనుమకొండ, జనగాం, భూపాలపల్లి జిల్లాలకు హైదరాబాద్ వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసిందండి. ఏపీలో రేపు కూడా వర్షాలు. పెంగల్ తుఫాన్ నేపథ్యంలో దేశంలోని కేరళ, తమిళనాడు, ఏపీ, తెలంగాణలో పాటు పుదుచ్చేరిలో వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా తమిళనాడులోని అనేక జిల్లాల్లో భారీ వర్షాలు కురవడంతో జనజీవనం అస్తవ్యస్తంగా మారిపోయింది. అయితే సోమవారం కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్, సత్యసాయి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయని అధికారులు అయితే తెలిపారండి. ఇక ఈ భారీ వర్షాల కారణంగా ఈ నెల 2వ తేదీ అంటే ఈరోజు జిల్లాల్లో అన్ని సమస్యలకు సెలవు ప్రకటించాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. అన్నమయ్య జిల్లాల్లో అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలకు, జూనియర్ కాలేజీల్లో, అంగన్వాడీ కేంద్రాలకు సోమవారం సెలవు ప్రకటించినట్లు జిల్లా కలెక్టర్ శ్రీధర్ ఆదివారం ఓ ప్రకటనలో తెలిపారు. బంగాళాఖాతంతో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్న విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరికల మేరకు ముందస్తుగా ప్రభుత్వ శాఖలకు సెలవు ప్రకటించారండి. ఇక రేపు ఏపీలో, తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో అధికారులు భేటీ చేసి ఏపీ తెలంగాణ విభజనకు సంబంధించి ఇరు రాష్ట్రాల మధ్య నెలకొన్న పెండింగ్ అంశాలపై రేపు తెలుగు రెండు రాష్ట్రాల అధికారులు కమిటీ పేర కాసేపట్లో తెలంగాణలో పలు ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి. రానున్న 3 గంటల్లో తెలంగాణలోని పలు ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపిందండి. హైదరాబాద్ వాతావరణ శాఖ హైదరాబాదు, ఖమ్మం, మేడ్చల్లు, మల్కాజిగిరి, నాగర్ కర్నూలు, నల్గొండ, రంగారెడ్డి, సూర్యాపేట, భువనగిరి జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని ఎల్లో అలర్ట్ అయితే ప్రకటించారు. హైదరాబాద్లో ఆదివారం సాయంత్రం తేలికపాటి వర్షం కురుస్తుందని సంగతి తెలిసిందే అండి. రేపు ఈ జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవు. పెంగల్ తుఫాన్ నేపథ్యంలో అన్నమయ్య జిల్లాలో విద్యా సంస్థలకు డిసెంబర్ 2వ తేదీన సెలవు ప్రకటించారు. రేపు అని ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్ళల్లో పాటు కాలేజీల్లో, అంగన్వాడీ కేంద్రాల్లో సెలవు ప్రకటించినట్లు కలెక్టర్ శ్రీధర్ ప్రకటించారు. అటు నెల్లూరు, తిరుపతి, వైఎస్ఆర్ జిల్లాల్లోనూ సెలవు ఇవ్వాలని విద్యార్థులు వారి తల్లిదండ్రులు కోరారు. ఇప్పటికే చిత్తూరు జిల్లాలోని విద్యా సంస్థలకు అధికారులు సెలవు ప్రకటించింది సంగతి తెలిసిందే అండి. ఈ యొక్క భారీ వర్షాలకు నేడు ఈ జిల్లాల్లో సెలవులు కూడా ప్రకటించడం అయితే జరిగింది. ఏపీలోని చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో సోమవారం భారీ వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. భారీ వర్షాల నేపథ్యంలో చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో కలెక్టర్ ఇవాళ అన్ని విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. కొన్ని ప్రైవేట్ ప్రభుత్వ స్కూళ్ళకు కూడా, కాలేజీలకు, అంగన్వాడీ కేంద్రాలకు ఖచ్చితంగా సెలవు ఇవ్వాలని స్పష్టం చేశారు. ఇరువైపు నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో కూడా సెలవు ప్రకటించాలని విద్యా సంస్థల తల్లిదండ్రులతో కోరారండి. నేడు ఈ జిల్లాలో భారీ వర్షాలు, పెంగల్ తుఫాను సోమవారం ఉదయానికి వాయుగుండంగా బలపడుతుందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే రెడ్ జోన్లలో కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. సోమవారం చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించడం అయితే జరిగింది. కోస్తా జిల్లాలలో తీరం దాటుకునేసరికి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరించిండు. అలాగే రైతులు అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్పడం అయితే జరిగిందండి. ఇదండి ఇవాళ వెదర్ న్యూస్ అండి.